ఇక నుంచి గుడ్ న్యూస్ అన్నమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి కేంద్రం నుంచి. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో నుంచి చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఈ ఛానల్ సార్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని మీరు లైక్ చేయండి. సో ఆధార్ సంబంధిత సేవలకు సంబంధించి అంటే ఇప్పుడు చాలామంది ప్రతి ఒక్కరి దగ్గర ఆధార్ కార్డే తప్పనిసరి అయితే ఉంది కాబట్టి భారత ప్రభుత్వం కొత్తగా మొబైల్ అప్లికేషన్ ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తుంది అనమాట. సో ఇందుకు సంబంధించి ఏం చేస్తున్నారు, ఏంటి, దీనివల్ల గుడ్ న్యూస్ ఏంటి అనేది చూద్దామండి. దీన్ని UIDAI అనేది డెవలప్మెంట్ అయితే చేస్తుంది అనమాట. దీని ద్వారా ఎలాంటి ప్రయోజనాలు పొందుతారు ఏంటంటే పౌరులు త్వరగా వారి స్మార్ట్ ఫోన్ల నుంచి నేరుగా ఆధార్ సంబంధిత పనులు ఈజీగా ఆన్లైన్లో చేసుకోవడానికి వెసులుబాటు ఇస్తారనమాట. ఈ యాప్తో వినియోగదారులు ఇకపైన ఆధార్ సేవా కేంద్రాలను అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడి ఇవన్నీ కూడా వ్యయ ప్రయాసాలు ఖర్చుతో కూడుకున్నది కాబట్టి అవసరం లేదనమాట. చిన్న చిన్న మార్పులు ఏదైతే దిద్దుబాట్ల కోసం పొడవైన క్యూలో నిలబాల్సిన అవసరం కూడా ఉండదు కాబట్టి నివేదికల ప్రకారం చెప్తున్నారు ఏంటంటే ఈ యాప్ సంవత్సరం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మనకు ఈ సంవత్సరం చివరి నాటికి అంటే నెక్స్ట్ మంత్లో ప్రారంభించే అవకాశం అయితే ఉందండి. దీని ప్రారంభానికి సంబంధించి ఇలా ఇంకా అధికారిక సమాచారం అయితే రిలీజ్ కాలేదనమాట. ఈ ఆధార్ అనేది మీ ఆధార్ కార్డు ఏదైతే డిజిటల్ వెర్షన్ అని కూడా గమనించాలన్నమాట. దీన్ని మీరు మీ ఆధార్ నంబరు OTP ధృవీకరణ ఉపయోగించి డౌన్లోడ్ అనేది చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ప్రతి చోట కూడా ఫిజికల్ కార్డు వల్ల పనిచేసే చెల్లుబాటు అయ్యే గుర్తింపు పత్రం. సో అయితే కొత్తగా మొబైల్ అప్లికేషన్ ప్రక్రియ చాలా ఈజీ చేస్తున్నారు. మరింత సురక్షితంగా అంటే సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఉండేందుకు గానీ అప్లికేషన్తో మీ పేరు కావచ్చు, ఆ పేరులో ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ ఇవన్నీ కరెక్షన్ ఉన్నా, పుట్టిన తేదీ, అదేవిధంగా చిరునామా, మీ ఇంటి అడ్రస్ ఇవన్నీ కూడా మార్చుకోవడం, ఇతర వ్యక్తిగత సమాచారాన్ని మీ మొబైల్ ఫోన్ నుండి నేరుగా ఎటువంటి పేపర్ వర్క్ లేకుండా లేదా పొడవైనటువంటి క్యూలో నిలబడకుండా ఈజీగా సులభంగా మనం అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ముఖ్యంగా యాప్ అనేది artificial intelligence, face ID authentication వంటి అడ్వాన్స్ టెక్నాలజీ అనేది ఇందులో ఉపయోగిస్తున్నారనమాట. దీనివల్ల సూచిస్తున్నారు. దీనివల్ల యాప్ ఇంటర్ఫేస్ సురక్షితంగా ఉండడమే కాకుండా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుందని చెప్పేసి సమాచారం ప్రకారం మీరు ఇప్పుడు వేలిముద్రలు, ఐరిస్ స్కాన్ వంటి బయోమెట్రిక్ యాప్ ఏదైతే అప్డేట్ కోసం ఆధార్ కేంద్రాలకు మాత్రమే సందర్శించాలన్నమాట. సో ఈ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు ఫస్ట్ చెప్పిన వాటిని ఈజీగా మన మొబైల్ యాప్ ఇస్తారనమాట. ఆ యాప్ అనేది త్వరలో అందుబాటులోకి రాబోతుంది. కొన్ని నివేదికలు ఈ యాప్ను వివిధ ప్రభుత్వ డేటాబేస్ను నేరుగా లింక్ చేస్తాయన్నమాట. అంటే వినియోగదారుల అవసరమైన పత్రాల్లో ఆటోమేటిక్గా ధృవీకరించబడతాయని చెప్తున్నారు. మద్దతుగా ఉన్న పత్రాల్లో జనన ధృవీకరణ పత్రాలు, PAN card, passport, driving licence, అదేవిధంగా రేషన్ కార్డులు, ఇక అదేవిధంగా విద్యుత్ బిల్లులు కూడా ఉండవచ్చు అనమాట. ఇది వినియోగదారులు వ్యక్తిగత పత్రాలు విడిగా అప్లోడ్ చేయాల్సిన పని అయితే లేదనమాట. సమర్పించిన అవసరం లేకుండా తొలగిస్తుందని చెప్తున్నారు. మొత్తం మీద గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది అనమాట. ఒక ఆధార్ కార్డు పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి.